ఇక వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల పర్యటన నిమిత్తం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ నుండి ప్రత్యేక విమానంలో రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు. మంత్రులు అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్, కలెక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు, చంద్రగిరి శాసనసభ్యులు Pulivarthi Nani, TUDA chairman Divakar Reddy, Srikalahasti agriculture market committee chairman Chenchaiah Naidu తదితరులు ఘనస్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గాన తిరుమలకు పయనం అయ్యారు. గాయత్రి సదన్ అతిథి గృహం వద్ద TTD chairman BR Naidu, additional EO Venkaiah Chowdary ఆయనకు పుష్పగుచ్చం అందించి ఆహ్వానించారు. మంగళవారం తెల్లవారుజామున వైకుంఠ ద్వారం ద్వారా దేవాలయంలోకి ప్రవేశించి ఆ దేవదేవుణ్ణి సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు దర్శించుకోనున్నారు. అనంతరం తిరిగి హైదరాబాద్ చేరుకోనున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.